ఈరోజు బిస్కెట్స్ చేద్దామా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అది కూడా గోధుమ పిండితోటి. ఒకసారి మా చిన్నోడికి ఉస్మానియా బిస్కెట్స్ పెడితే రీసెంట్గానే తిన్నాడు, కానీ వాడికి పడలేదట్టుంది, బాగా మోషన్స్ అయ్యాయి, పాపం బాగా వీక్ అయిపోయాడు.
రే
అప్పుడు అర్థమైంది ఆ బిస్కెట్స్ అసలు పెట్టకూడదు మా పిల్లోడికి అని. మళ్ళీ అదే బిస్కెట్స్ మా పెద్దోడు తింటే తనకి బాగానే ఉంది, మా చిన్నోడికి మాత్రమే ఆ బిస్కెట్స్ తింటే పడలేదట్టుంది, బాగా మోషన్స్ అయ్యాయి. అందుకని ఇంకప్పటి నుంచి ఆ బిస్కెట్స్ పెట్టట్లేదు.
ఇప్పుడు
నేను చేసే బిస్కెట్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. హాఫ్ కప్పు నెయ్యికి half cup sugar powder add చేసి బాగా మిక్స్ చేస్తే ఫోమ్లా రెడీ అవుతుంది. అందులోనే 2 కప్పులు గోధుమ పిండి అలాగే సాల్ట్ యాడ్ చేసి బాగా నీట్ చేయాలి.
టు
కొంచెం సరిపోకపోతే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా
చిన్న లడ్డూలా చేసి ప్రెస్ చేసి చేతితోటి ఇలా ఇడ్లీ పాత్రలో కింద వాటర్ పోయకుండా ఏమీ పోయకుండా నార్మల్గా పెట్టేసి బటర్ పేపర్ వేసి ఇవి పెట్టేస్తే బాగా బేక్ అవుతాయి.
కోవచ్చు.
చూడండి ఎలా వచ్చాయో.
ఈ మధ్య
ఒక వీడియో పోస్ట్ చేస్తే అందులో మైదా పిండి యూస్ చేయొద్దు, గోధుమ పిండి యూస్ చేయండి అని చాలా మంది కామెంట్ పెట్టారు. Thank you మీ కామెంట్స్కి. ఈ రోజు అయితే గోధుమ పిండి యూస్ చేసి చేశాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.